చాపెల్ కొండపై మర్చిపోయిన గంట అర్ధరాత్రి మేల్కొని రెండుసార్లు మోగింది. నెమ్మదిగా, ఆకలితో, జీవించి ఉన్నవారి గాలిని రుచి చూస్తోంది. గంట మళ్లీ మేలుకుంది. 10 సంవత్సరాల తరువాత అరుణపల్లి అనే గ్రామానికి సరోజిని తిరిగి వచ్చింది. గ్రామం మొత్తంగా ఒక విచిత్రమైన నిశ్శబ్దంతో కనిపిస్తుంది. ఇద్దరు గ్రామస్తులు ఆమెను చూడగానే భయంతో ముఖం తిప్పుకుంటారు. సరోజిని తమ పాత ఇంటి తాళం తీస్తుంటే లోపల నుంచి శబ్దం వినిపిస్తుంది. పైమేడలో అడుగుల శబ్దం, కాని అక్కడ ఎవ్వరూ ఉండరు. గోడపై వెనక్కిరా అని రక్తంతో రాసి ఉంటుంది. పెద్దవాడు చెప్తాడు, ఆ ఇంట్లో నీ అమ్మ వెళ్ళిన రోజే చీకటి మేల్కొంది. తదుపరి ఎపిసోడ్ కోసం వేచి ఉండండి. Thank you for watching.